సర్వాధికారి అయిన యేసు క్రీస్తు గణనామమున Little Flock Ministries ద్వారా వెలువడుతున్న కృపా వాగ్దానం వింటున్న ప్రియులకు ప్రత్యేక వందనాలు. బాగున్నారా? దేవుని వాక్యం వింటూ మీ యాత్రలో నమ్మకాన్ని స్థిరపరచుకుంటూ ముందుకు సాగుతూ ఉంటే మరికొన్ని గొప్ప కార్యాలు మహాదేవుడు మీకు మాకు కూడా చేయగల సమర్థుడు. 115వ కీర్తన 14 వచ్చిన భాగములో ఒక చక్కటి వాగ్దానాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడుదురు. ఎంత చక్కటి మాట! దేవుని సన్నిధి నుండి ఒక శ్రేష్టమైన మాట ఏమి వినబడుతుంది అంటే, యెహోవా మిమ్మలను కాదు కాదు, ఇంకా మీ పిల్లలను, తర్వాత వారి వంశీకులను ఆశీర్వదిస్తాడట. ఎందుకు కారణం? ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన్ని స్మరించి స్తుతిస్తూ ఆయన సర్వాధికారి అయిన దేవుడు నమ్ముతూ ఉంటారో నమ్మదగిన వాడు గొప్ప కార్యాలు చేస్తాడండి. నమ్మదగిన వాడే నలుదిశలా నెమ్మది కలుగా చేయువాడే. అలా నిన్నే కాదు నీ పిల్లలను కూడా ఆయన ఏం చేస్తాడట? వృద్ధి పొందిస్తాడు. భూమి ఆకాశం సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడు. మనుషుల ఆశీర్వాదం కాదు, ఎవరో ఇస్తే ఆశీర్వాదం కాదు, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చు. అందుకే అబ్రహాము ఇంటి పెద్ద దాసుడు ఇస్సాకుకు యవ్వన కుమార్తెను చూడటానికి వెళ్ళినప్పుడు ఆ అన్య దేశపు ప్రజలు యెహోవా చేత ఆశీర్వదించబడ్డ వారాల లోపలకు రండి. మహాదేవునికి రెండు చేతులెత్తి నేను స్తుతిస్తున్నాను. కొన్ని స్థలాల్లో నేను వెళుతున్నప్పుడు, అయ్యా మీరు యెరూషలేము వెళ్ళారు కదా, ఒక్కసారి మీరు కూడా మా లోపల అడుగులు పెట్టండి. ప్రభుని అంగీకరించిన వారు కాదు, అన్యజనులు. నేను లోపలికి వెళ్ళి అడుగులు పెట్టి, ప్రభా నా అడుగుల్లో ఏముందయ్యా, నీ అడుగుల్లో అడుగేసి నడిచాను, వీరు కూడా నీ సన్నిధిలో అడుగుపెట్టి అటువంటి కృప దయచే ప్రభు అని ప్రార్థన చేస్తూ ఉంటాం. నా ప్రియమైన వాగ్దానం వింటున్న ప్రియులైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, నీ పిల్లలు ఆశీర్వదించబడాలని నీవు బలిపీఠమును ఆనుకో. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతను నీతిగా ఎంచబడింది కాబట్టి ఇస్సాకు క్రమము క్రమముగా వర్ధిల్లాడు. ఇస్సాకు క్రమము క్రమంగా వర్ధిల్లాడు. యాకోబును ఎందుకో మోసగాడు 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 అంటారు, కానీ ఆ మోసగాడును దేవుడు గొప్ప జనముగా చేశాడు.
మనం మోసగాళ్ళమే కావచ్చు, ఆయన మనల్ని క్షమించి ఆశ కలిగిన వారిని గొప్పవారినిగా చేస్తాడు. రెండో మాట అంటున్నాడు, నీ పిల్లలను పునరా యెహోవా చేత ఆశీర్వదించబడతారు. మన బిడ్డలు ఆశీర్వదించబడాలి, ఒక దీవెనకరంగా మార్చబడాలి, ఒక మహిమార్థమైన సాక్ష్యంగా మార్చబడాలి. ఈ Little Flock Ministries, ఈ చిన్న మంద పరిచర్లో ఎన్నో కుటుంబాలు ఉన్నతమైన స్థితిలో రాష్ట్రములో, దేశములో, విదేశాల్లో కూడా ఉన్నతమైన అంతస్తుల్లో, సొంత భవనాల్లో వారు నివసిస్తూ యెహోవా మనల్ని ఆశీర్వదించాడు. ఇది ఆశీర్వాద నిలయం, దీవెన నిలయం అని పేర్లు పెట్టుకుని దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఈ వాగ్దానం వింటున్న నీవు ఇంతవరకు ఆశీర్వాదం చూడలేదేమో, నువ్వు ఆయన వైపు చూడు. నిన్ను నీ బిడ్డలు వృద్ధి చేస్తాడు, నీ పొలమును వృద్ధి చేస్తాడు, నీ పశువుల మందలను వృద్ధి చేస్తాడు, నీ వ్యాపార లావాదేవుల్లో ఆయన హస్తం తోడుగా ఉండి ఆయన మీద వృద్ధి చేస్తాడు. రానున్న తరాల్లో మీ పిల్లలు దేవుని పిల్లలుగా రుజువు చేయబడి వారు కూడా వృద్ధి చెందుతారు. ఇటువంటి వృద్ధియు క్షేమము కలిగించే మహాదేవుని వాగ్దానం వింటూ మైమరిచి స్తుతించండి, ఆయన ఘనపరచండి. నీ కుటుంబం ఇస్సాకు సాక్ష్యం పొందినట్లుగా, యాకోబు సాక్ష్యం పొందినట్లుగా, పరిశుద్ధులు సాక్ష్యం పొందినట్టుగా చిన్నమంద పరిచర్యలో, ఈ దీవెన క్యాంపస్లో ఎన్నో కుటుంబాలు సాక్షార్థాలు నిలిచినట్లుగా మీరు కూడా సాక్ష్యం చెప్పటకు ఈ కృపావాగ్దానం వింటూ విశ్వాసంతో నడవండి. ఆయన కృప మీకును మీ కుటుంబాలకును వృద్ధియు ఆశీర్వాదము కలుగునుగాక. ఆమేన్.
చిన్నమంద సత్యసువార్త 32వ వార్షికోత్సవ దీవెన పండుగలు ఫిబ్రవరి 3, 4, 5, 6 Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసనా మినిస్ట్రీస్, రాజమండ్రి. పాస్టర్ అబ్రహాం గారు, హోసనా మినిస్ట్రీస్, గుంటూరు. పాస్టర్ వర్గీస్ గారు, విజయవాడ. పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై. పాస్టర్ సునార్ జోసెఫ్ గారు, కేరళ. చిన్నమంద క్వైర్ వారిచే అభిషేక ఆరాధన. అభిషేకించబడిన దైవజనులచే ఆత్మీయ వర్తమానాలు మరియు మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. ఉచిత భోజన వసతులు కలవు. రండి, మీ కుటుంబ సభ్యులుగా వచ్చి ఈ దీవెన పండుగల్లో పాల్గొని దైవ దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు. చిన్నమంద సత్య సువార్త Deevena Ground, Kotipalli road, K Gangavaram, doctor BR Ambedkar Konaseema జిల్లా.